చంద్రబాబు ప్రభుత్వ అసమర్థత, చేతగానితనం, నిర్లక్ష్యం కారణంగా 2024-25 విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 700 ఎంబీబీఎస్ సీట్లను కోల్పోయింది. తద్వారా ఇది విద్యార్థి వ్యతిరేక ప్రభుత్వంగా, ప్రగతి నిరోధక ప్రభుత్వంగా ముద్ర వేసుకుంది. రాష్ట్రంలో 5 మెడికల్ కళాశాలలు పులివెందుల, పాడేరు, మదనపల్లి, ఆదోని, మార్కాపురం ఇవి దాదాపు పూర్తి దశకు చేరుకున్నాయి. ఇంకా కొంచెం నిధులు ఖర్చు పెట్టి మౌలిక సదుపాయాలు కల్పించి ఉంటే, సిబ్బంది కొరత తీర్చి ఉంటే ఒక్కొక్క కాలేజీకి 150 ఎంబీబీఎస్ సీటు చొప్పున అలాట్ చేసేదానికి నేషనల్ మెడికల్ కమిషన్ సంసిద్ధంగా ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేవని సాకు చూపి ఆ మౌలిక సదుపాయాలు కల్పించని కారణంగా నేషనల్ మెడికల్ కమిషన్ ఆ సీట్లు కేటాయించలేదు. మొత్తం 750 సీట్లకు గాను ఒక పాడేరు మెడికల్ కాలేజీకి మాత్రము 50 సీట్లు కేటాయించింది. అది కూడా పాడేరు మెడికల్ కాలేజీ 50% నిధులు కేంద్రము, 50% రాష్ట్రము భరిస్తుంది కాబట్టి కనీసము ఆ మటుకన్నా 50 ఎంబీబీఎస్ సీట్లకు అర్హత వచ్చింది. పులివెందుల మెడికల్ కాలేజీ విషయంలో చంద్రబాబు ప్రభుత్వం ఘోరమైన తప్పిదం చేసింది. ఇది ఆషామాషి తప్పిదం కాదు, ఇది దేవుడు వరమిచ్చిన పూజారి అడ్డుకున్నట్లు చేసింది. నేషనల్ మెడికల్ కమిషన్ 2024 ఆగస్టు 16న 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు 50 సీట్లు కేటాయిస్తున్నామని చెప్పేసి లెటర్ ఆఫ్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది, అనుమతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరానికి 50 సీట్లు భర్తీ చేసుకోండి అని. దానికి రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం 2024 సెప్టెంబర్ 10న నేషనల్ మెడికల్ కమిషన్కు ఒక లేఖ రాసింది. ఇక్కడ మౌలిక సదుపాయాలు తక్కువగా ఉన్నాయి, సిబ్బంది కొరత ఉంది, మౌలిక సదుపాయాలు కల్పించేటందుకు మా దగ్గర నిధులు లేవు, కాబట్టి ఈ విద్యా సంవత్సరానికి ఈ 50 సీట్లు వద్దు మాకు, మేము ఈ యొక్క కళాశాలను ఈ సంవత్సరం నిర్వహించలేమని చెప్పేసి లేఖ రాసింది.
దీని కారణంగా మరుసటి రోజు 2024 సెప్టెంబర్ 11న నేషనల్ మెడికల్ కమిషన్ ఆ లెటర్ ఆఫ్ పర్మిషన్ విత్డ్రా చేస్తుంది. అంటే ఇది సిగ్గుచేటైన విషయం. దేవుడు వరమిచ్చినా పూజారి అడ్డుకున్నట్లుంది. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈ విధంగా చేయదు. కేంద్రం ఇస్తానంటే రాష్ట్రం వద్దనడం ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఇంకా ఇంతకంటే అసమర్థత ఏముంటుంది? ఇది అసమర్థతకు, చేతగానితనానికి పరాకాష్ట. పులివెందుల మీద, కడప జిల్లా మీద అంత కక్ష ఎందుకు? ఈ రాష్ట్రంలో పులివెందుల భాగం కాదా? కడప జిల్లా భాగం కాదా? కాబట్టి ఇప్పటికైనా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అండర్టేకింగ్ లెటర్ ఆ 50 ఎంబీబీఎస్ సీట్లకు మేము నిర్వహిస్తామని చెప్పేసి వెంటనే నేషనల్ మెడికల్ కమిషన్కు తెలపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.